Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఎప్పుడూ తన పనేదో తను చూసుకుంటూ అవసరం మేరకు మాత్రమే మాట్లాడుతూ తెలుగునాట మిస్టర్ పర్ఫెక్ట్గా పేరు సంపాదించుకున్న దర్శకధీరుడు రాజమౌళి. వర్క్ విషయంలో సీరియస్గా ఉన్నప్పటికీ తన పర్సనల్ లైఫ్లో ఎంతో సరదాగా ఉంటారు. తన సొంత సినిమా ప్రమోషన్స్, అప్పుడప్పుడు తెలిసిన వారి సినిమా ఈవెంట్లకు మాత్రమే హాజరవుతూ తన స్టైల్లో మాట్లాడి ప్రేక్షకులను ఆకట్టుకుంటారు. అలాంటి రాజమౌళి డాన్స్ చేసిన దాఖలాలు ఇప్పటి వరకు లేదు. కానీ మొన్నీ మధ్య ఆయన తన భార్యతో స్టేజ్పై స్టెప్పులేసి అందరినీ ఆశ్చర్యపరిస్తే, తాజాగా రాజమౌళి ఆయన సతీమణితో డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోపై మీరు లుక్కేయండి. దర్శక ధీరుడు రాజమౌళి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ జక్కన్న పేరు మాత్రం ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. వరుస పెట్టి సూపర్ హిట్స్ మూవీస్తో టాలీవుడ్లో టాప్ దర్శకుడిగా, పాన్ ఇండియా లెవెల్లో స్టార్ దర్శకుడిగా పేరు సంపాదించుకున్నారు రాజమౌళి. ప్రభాస్తో కలిసి బాహుబలి సినిమా చేసి రికార్డ్ క్రియేట్ చేసిన ఆయన పాన్ ఇండియా సినిమాలకు బాహుబలి సినిమా దారి చూపించిందనే చెప్పాలి. Baahubali part one, part two సినిమాలు భారీ హిట్స్ అందుకుని ఇండస్ట్రీలో తిరుగులేని దర్శకధీరుడిగా ప్రత్యేక క్రేజ్ తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత వరుస పెట్టి పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అవ్వడం మొదలయ్యాయి. ట్రిపుల్ ఆర్ సినిమాతో రాజమౌళి మరోసారి తన సత్తా చాటుకున్నారు. ఇద్దరు స్టార్ హీరోలను ఒకే స్క్రీన్ పై చూపించి ప్రేక్షకులకు మంచి కిక్కిచ్చారు. అంతేకాకుండా రాజమౌళి, రామ్ చరణ్, ఎన్టీఆర్లతో ట్రిపుల్ ఆర్ తెరకెక్కించి ఓ సరికొత్త రికార్డు కూడా క్రియేట్ చేశారు. ఇక ఆర్ఆర్ఆర్ సినిమా ఏకంగా ఆస్కార్ అవార్డు కూడా సొంతం చేసుకుంది. ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్కు ఆస్కార్ అవార్డు వచ్చింది. నార్త్ నుండి సౌత్ వరకు ఈ సాంగ్ ఒక ఊపు ఊపేస్తోంది. ఇక ఎన్ని పాన్ ఇండియా మూవీస్ వచ్చినా, ఎంతమంది సాంగ్స్ వచ్చినా నాటు నాటు సాంగ్ కొన్న క్రేజ్ మాత్రం వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇక ప్రస్తుతం రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పనులతో బిజీగా ఉన్నారు. మరికొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టుని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఈ గ్యాప్లో రాజమౌళి ఫ్యామిలీలో ఓ చిన్న ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్లో రాజమౌళి దంపతులు డాన్స్ వీడియో నెట్టింట వైరల్గా మారింది. తెలుగు చిత్ర పరిశ్రమ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి చేర్చిన దర్శక ధీరుడు రాజమౌళి వర్క్, ఫ్యామిలీ టైంను చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. షూటింగ్స్ నుంచి కాస్త విరామం దొరికినా కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఇక ఇటీవలే రాజమౌళి తన సతీమణి రమాతో కలిసి ఓ ఫ్యామిలీ ఫంక్షన్కు వెళ్లారు. ఈ వేడుకల్లో పాల్గొన్న రాజమౌళి తన సతీమణితో కలిసి డాన్స్ అరగదీశారు. ప్రభుదేవా ఆల్ టైమ్ హిట్స్లో ఒకటైన ప్రేమికుడు సినిమాలోని అందమైన ప్రేమరాణి ఉత్తరాలకి అనే పాటకు రాజమౌళి దంపతులు డాన్స్ చేసి ఫ్యాన్స్కి మంచి కిక్ ఇచ్చారు. ఇక ఈ డాన్స్కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే తాజాగా రాజమౌళికి సంబంధించి మరో డాన్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందమైన ప్రేమరాణి పాటకు ఈ ఎవర్ గ్రీన్ కపుల్ రిహార్సల్స్కి సంబంధించిన వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది.
ప్రస్తుతం Rajamouli dance rehearsals video social మీడియాలో వైరల్గా మారింది. రాజమౌళి ఆయన భార్య రమ డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న క్లిప్ను చూసిన అభిమానులు తెగ సంబరపడుతున్నారు. రాజమౌళి సార్ మీరు కేక, కనిపించేంత అమాయకుడు మాత్రం కాదు, జక్కన్నలో ఈ యాంగిల్ కూడా ఉందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.